కేవలం 32 లక్షలకే ఇంటి ఓనర్ దగ్గరుండి మరీ డిజైన్ చేపించుకున్న ఒక 2 BHK flat అయితే సేల్ కుందండి. లిఫ్ట్ మరియు కార్ పార్కింగ్ ఫెసిలిటీస్ కలిగి ఫస్ట్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేసింగ్ లో అయితే ఈ యొక్క ఫ్లాట్ ఉందండి. అండ్ ఇది ఒక అపార్ట్మెంట్ లో అయితే అవైలబుల్ ఉందండి. 100% వాస్తు కలిగి చాలా ఎక్కువ గజాలతో 50 గజాల అన్డివైడెడ్ షేర్ కూడా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తారండి. అంతేకాదండి, ఈ యొక్క ఫ్లాట్ కి సపరేట్ పూజా మందిరం మరియు సపరేట్ డైనింగ్ ఏరియా కూడా అవైలబుల్ ఉందండి. టోటల్ 1100 SFT కలిగి ప్లింత్ ఏరియా 900 SFT కలిగినటువంటి బ్యూటిఫుల్ 2 BHK flat అండి. మన ఫ్లాట్ కి సరౌండింగ్స్ లో డిమార్ట్, లక్ష్మీపురం, హనుమయ్య కంపెనీ, స్కూల్స్ అండ్ కాలేజెస్ తో పాటు షాపింగ్ మాల్స్ ఇవన్నీ కూడా మనకి 1-2 కిలోమీటర్ రేడియస్ లోనే ఉంటాయండి. అంతేకాదండి, ఆక్సిలియం స్కూల్ కేవలం 500 మీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఇక ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి గుంటూరు సిటీ భాగ్యనగర్ లో ఫిఫ్త్ లైన్ లో అయితే ఈ యొక్క ప్రాపర్టీ అవైలబుల్ ఉందండి. సో నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఓనర్ నెంబర్ కి కాంటాక్ట్ చేసి మీ ఫ్లాట్ ని ఇప్పుడే బుక్ చేసుకోండి. Thank you for watching.